ఈరోజు క్యాతనపల్లి మున్సిపాలిటీలో మున్సిపాలిటీ వ్యాప్తంగా జరిగిన ఇష్యూలు చాలా బాధాకరంగా ఉన్నాయి, అత్యంత భయానకరంగా ఉన్నాయి. అయితే బయట ఏం జరిగినా సరే సరే బయట లాఠీచార్జ్ జరిగింది, ఈ పార్టీ ఆ పార్టీ కొట్టుకునేది అంతా అయిపోయింది. కార్యకర్తలకు దెబ్బలు తాకినాయి, పోలీసులకు దెబ్బలు తాకినాయి, అటు మంత్రి పరస్పర ఆరోపణలు, ఇటు balkasuman పరస్పర, ఇదంతా పక్కకు పెడితే కౌన్సిల్లో ఏదైతే ప్రజల తీర్పుతోని ప్రజలేసిన ఓట్లతోని కౌన్సిల్లో అడుగుపెట్టిన మహిళా అభ్యర్థులు, గెలిచిన అభ్యర్థులు నిజంగా చాలా భయపడ్డారు, భయాందోళనకు గురయ్యారు. ఒక దశలో చెప్పాలంటే పలకరిస్తే ఏడుస్తున్నారు, వారి కుటుంబ సభ్యులను చూడగానే పట్టుకుని ఏడ్చిండ్రు. ఎంత అధ్వానమా! కౌన్సిలర్ అనేవాళ్ళు అదర్ అదర్ పార్టీ కౌన్సిలర్ పోయి లాగడం, గుంజడం, ముట్టుకోవడం, ఎత్తుకుపోవడానికి ప్రయత్నించడమా? అంటే ఇది అసలు ఆ మున్సిపల్ కౌన్సిలా? ఇవన్నిట్లో ప్రధానంగా చెప్పుకోవాల్సింది అక్కడున్న ఎలక్షన్ ఆఫీసర్. అసలైన ఆఫీసరా, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తనా, కాంగ్రెస్ నాయకుడు అని వీళ్ళందరూ అడుగుతున్నారు. అంత అధ్వానంగా ఉందట అక్కడ. ఒక అంటే కమ్యూనిస్ట్ నుంచి గెలిచిన వాళ్ళు ఉన్నారు, BRS నుంచి గెలిచిన వాళ్ళు ఉన్నారు. అన్నిటికంటే ముఖ్యంగా ఒక డాక్టర్ మేడం, చదువుకున్న డాక్టర్ గారు చైర్మన్ అభ్యర్థిగా ఉన్నారు. ఆమె అయితే నిజంగా పూర్తి స్థాయిలో ఫేస్లో భయం భయం కనిపిస్తున్నది. గిట్లుంటుందా అసలు ఎలక్షన్ అంటే, గింత అధ్వానంగా ఉంటుందా అని చెప్పేసి ఆవేదనకు గురవుతున్నారు. ఇది ఏ క్వశ్చన్ కూడా అసలు ఏమాత్రం మంచిది కాదు. వాళ్ళు అంటున్నది కూడా అదే. ఇప్పటికైనా కూడా అక్కడ లోపల ఏం జరిగింది, లోపల ఏం జరిగిందో ఎవరికి తెలియదు కాబట్టి ఖచ్చితంగా దాన్ని బయట పెట్టాలని డిఎస్పీ న్యూస్ డిమాండ్ చేస్తున్నది. అట్ the same time అసలు వీరి అభ్యర్థి, వీళ్ళ బాధ ఒకసారి, వీళ్ళ ఆవేదన ఒకసారి వినండి. మేడం మేడం నేను అసలు లోపల ఇంత బాధాకరమైన విషయం అసలు ఏం జరిగింది?
ఏం చెప్పాలి సార్, మా ఆడవాళ్ళకి రక్షణ లేదు సార్ ఇక్కడ, ఎక్కడ లేదు సార్. ఒక ఎంపీ, ఎమ్మెల్యే, ఒక ఎలక్షన్ ఆఫీసరు, పోలీసు వాళ్ళు అందరు ఉన్నా, లేడీ ఆఫీసర్స్ ఉన్నా మాకు రక్షణ లేదు సార్ ఇక్కడ. ఆడవాళ్ళకి రక్షణ లేనే లేదు సార్ ఇక్కడ. వాళ్ళ ప్రభుత్వం ఏం చేస్తుందో కానీ ఒక ఎంపీ, ఎమ్మెల్యే ఇట్లా కూర్చున్నారు సార్. మేము అక్కడ వేడుకుంటున్నాం సార్, చూడండి సార్ మా వాళ్ళని ఎట్లా చేస్తున్నారు. ఒక మందు తాగి ఒక గుర్రం శ్రీనివాస్ అని ఏడో వాడి వ్యక్తి, ఆయనకి ఏం అధికారం ఉంది సార్? ఆడోళ్ళని పట్టుకొని ఎక్కడెక్కడో అసభ్యంగా మా వాళ్ళని కుర్చీలతో కొడుతుంటే మేము వాళ్ళ వెనక వెళ్ళినాం. వాళ్ళని సరే మమ్మల్ని ప్రొటెక్ట్ చేయడానికి, మమ్మల్ని ఏం చేయరు కదా లేడీస్ కదా అని చూస్తే మమ్మల్ని కూడా అందరిని తోసిపడేసి స్వర్ణ స్వర్ణ అని కౌన్సిలర్ని ఎత్తుకోపోవడం, ఇది ఏంటి సార్ ఇది? ఏ ప్రజాస్వామ్యంలో ఉంటున్నాం సార్?
మీరు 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 మొట్టమొదటిసారి అసలు డైరెక్ట్ ఎలక్షన్కి వచ్చారు, మీ విధి వేరు మీది వేరు, అసలు మీకు ఏమనిపిస్తుంది?
ఏ ఏమనిపిస్తుంది? చెత్త అంటే చెత్త గవర్నమెంట్ సార్. ఒక ఏమంటారు, మాకు నోటి మాటలు వస్తారు, ఒక భయం, భయాందోళన.
భయ భయాందోళన సార్. దీనివల్ల బయటికి ఎవరు రారిగా.
అసలు ఏంది సార్ ఇది? పాలిటిక్స్ అంటే ఇట్లుంటుందా అప్పుడు అనిపిస్తుంది నాకు.
అధికార పార్టీ అని ఏదైనా చేయొచ్చు అని అట్లా చేస్తే
అధికార పార్టీ ఏదైనా చేయాలి, ఏదన్నా వాళ్ళకి అధికారం ఉంటే లేడీస్ అనే కానీ ఎవరినైనా కానీ వేరే వాళ్ళని ప్రజలు కూడా ఇంతే భయపడతారా సార్?
ప్రజల తీర్పును కూడా గౌరవించకుండా ఎట్లాగండి? మాకు ఆల్రెడీ పద్నాలుగు సీట్లు ఉన్నాయి, అయినా కూడా వాళ్ళు అట్లా చేసుడు కరెక్టేనా సార్?
మాకు పద్నాలుగు ఉన్నాయి.
ఎంపీ ఎమ్మెల్యే గారు కూడా అక్కడనే ఉండి మీ ఇట్లా కాదండి అని చెప్పినా కూడా ఇట్లా కూర్చున్నారండి, ఏం మాట్లాడకుండా.
ఇట్లా కూర్చోండి. మీ ఎమ్మెల్యే మీ మీ నాయకుడు, నేను అడు మేము అడుగుతున్నాం సార్ మమ్మల్ని చూడండి సార్, మమ్మల్ని ఎట్లా అంటే మీ నాయకుడు మమ్మల్ని నా ఏమంటారు
అసలు అసలు అంతసేపు లోపల
ఏదో చేస్తుంది.
ఏదో చేస్తున్నాడు నన్ను బయట అంటే, సార్ మీరు మీరు చూసుకోండి సార్, మేమేం చేసినాం, మేము ప్రజలు గెలిపించినాం, ఎన్నుకున్నారు మమ్మల్ని, ఇది సాఫీగా సాగించండి అంటే కూడా ఇట్లనే కూర్చున్నారు సార్ వాళ్ళు.
ఎన్నుకున్నారు మమ్మల్ని
వాళ్ళు ఏంటి అసలు మాకు అర్థం అవ్వట్లేదు.
కౌన్సిలర్ దానికి రాని
రాక్షస పాలన సార్ ఇది.
రాక్షస పాలన.
రాక్షస పాలన అనేది ఇప్పుడు చూసినాం. రాక్షస పాలన అనేది అంటే సింహాసనం ఉంటే
ఒక వెధవ ఎంపీ, ఒక వెధవ ఎమ్మెల్యే, ఒక వెధవ ఎలక్షన్ ఆఫీసర్ అందరు అంతే ఉన్నారు సార్. మొత్తం మాకు ఏంటంటే అసలు అలా చూసిన వాళ్ళకి చెప్పాలంటే కూడా అసలు ఆ వీడియోస్ కూడా లీక్ చేస్తు సీసీ కెమెరాలు కూడా చేస్తారు సార్.
డిమాండ్ చేయాలి, కంపల్సరీ డిమాండ్ చేయాలి. ఆ వీడియోలు బయటికి రావాలి. మాకు ఎలక్షన్ ఉన్నప్పుడు కూడా కంపల్సరీ మీడియా ఉండాలి, లైవ్ ఉండాలి.
ఈ గవర్నమెంట్ ఏం చేస్తుంది సార్ ఇప్పుడు ఇట్లా చేస్తే ఎవరిని కాపాడుతుంది చెప్పండి?
అసలు అసలు ఇప్పుడు లోపల ఏం జరిగిందో బయట తెలియదు, అంటే ఒక రెండు రెండు గంటల వరకు తెలియదు.
తెలియదు తెలియదు.
మీరు లోపల జరిగిందని బయట పెట్టేదానికి ఏం డిమాండ్ చేస్తున్నారు?
సీసీ కెమెరా
సీసీటీవీ ఫుటేజ్ రావాలి sir first. C C T V footage media వాళ్ళు ఇప్పుడు వాళ్ళు లోపల తీసుకున్నారు కదా సార్ వీడియో, ఏదో వాళ్ళకు సంబంధించి మున్సిపల్ ఆఫీసులో సంబంధించి తీసుకున్నారు కదా, ఆ వీడియో బయట పెట్టాలి సార్.
media వాళ్ళని అడుగు. ఇద్దరు ఉన్నారు సార్, ఇద్దరు ఇద్దరు వీడియోగ్రాఫర్స్ ఉన్నారు సార్.
మేము మేము అబ్జర్వ్ చేసింది ఏంటంటే ఈ అంటే వాళ్ళు టీ టైం బయటికి వెళ్ళి వచ్చే క్రమంలో మాకు తెలిసి ఇటు ఆపోజిట్ ఉన్న సీసీ కెమెరాలేమో పనిచేస్తున్నట్టు లైట్స్ వస్తున్నాయి సార్, అటు సైడ్ వచ్చినాయేమో పని చేయట్లేదు సార్. అవి కూడా ఎవరు సార్ ఆపరేటింగ్ చేసేది? అందులో ఉన్న మున్సిపాలిటీ ఆఫీసర్ స్టాఫే.
సెల్లులోనే
స్టాఫ్కి ఏం పని సార్? మా ఆహా స్టాఫ్కి ఏం పని సార్?
సెల్లులోనే ఆఫ్ చేస్తున్నారు.
మాతో కౌన్సిలర్లతో మాట్లాడని, కా కాంగ్రెస్ కౌన్సిలర్లతో ఆ స్టాఫ్ మాట్లాడుతున్నారు, మాతో మాట్లాడాలని వాళ్ళతో ఏం మాట్లాడతారు సార్ మీరు? గుర్రం శ్రీనివాస్ అనే వ్యక్తితో వాళ్ళు ఉన్న స్టాఫ్ మాట్లాడుతుండు సార్. ఏం ఏం మాట్లాడుతుండు ఆయన? ఆయన నిన్నగాక మొన్న వచ్చిండు ఎలక్షన్లు. మేము సిపిఐ పార్టీ నుండి ఇరవై ఐదు సంవత్సరాల నుంచి మేము పోటీ పోరాటం చేస్తున్నాం. నీకేం తెలుసు? నువ్వు మొన్న ఎలక్షన్లో నువ్వు కౌన్సిలర్ మొన్న గెలిచినావు, మొన్న గెలిచినావు, నీకే అంతుంటే మేము ఎన్ని ఎన్ని సంవత్సరాల నుంచి యుద్ధం చేస్తున్నాము, ఎన్ని సంవత్సరాల నుండి పోరాటం చేస్తున్నాం. మాకు పదవే ఉండాలని, పదవి ఉన్నా లేకున్నా మేము పోరాటం పోరాటమే. పదవి వచ్చింది కదా అనేసి ఏదో అనలే, మాకేదో వింత ప్రపంచంలో పోయినట్టు అనిపించింది. వింత ప్రపంచమే అది.
ఇన్ని ఇట్లా ఉంటుందా
అధికారం
అసలు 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 డెమోక్రసీ అనే దానికి సంబంధించి కానీ, ఎలక్షన్ డ్యూటీస్కి సంబంధించి కానీ, యాజ్ ఏ ఎడ్యుకేటెడ్ పర్సన్ మీరు అసలు ఏం చెప్పాలనుకుంటున్నారు?
అసలు? Unfair sir, very very unfair.
sir, ఇది ప్రజల చేత ఎన్నుకోబడింది కాబట్టి ప్రజలు తీర్పిచ్చిర్రు ఆల్రెడీ.
వాటి
మరి వీళ్ళు ఎందుకండి అట్లా చేస్తున్నారు? మాకు ఆల్రెడీ ఫోర్టీన్ ఉన్నవి, ఉన్నప్పుడు మాకే కదండి ఉండాలి రైట్స్ అన్నీ.
రూల్ అంటే రూల్ అందరికీ వర్తిస్తుంది. ఈ రూల్ని అతిక్రమించడం ఎంతవరకు కరెక్ట్ అండి? అధికార పార్టీ ఉన్నదని చెప్పేసి మీరు ఏం చేస్తే అది నడుస్తుందా? ఆడవాళ్ళ మీద అసభ్యంగా మాట్లాడవచ్చు, ఆడవాళ్ళ మీద తిరుగుబాటు చేయొచ్చు, మా కౌన్సిలర్లను గుంజుకొని పోవచ్చు, ఇవన్నీ చేస్తారా సార్ మీకు ఇష్టానికి?
బ్లాంక్ చెక్లు చూపించవచ్చు, సైగలు చేపియచ్చు, మీకు టూ త్రీ ఇవేంది సార్ ఇవి?
సైగలు చేయొచ్చు కానీ సైగలే మొత్తం. ఇంకొకటి ఇప్పుడు
లేడీస్ లేసి బాగున్నావా అంటే ఇప్పుడెందుకండి మేము అనడం, బయట చూసుకోవచ్చు కదా.
అయితే ఇంకొకటి అన్న, మేము కోరుకునేది ఏంటంటే మీరు మీటింగ్లు పెట్టుకుంటారు, పెద్ద పెద్ద భారీ మహాసభలు అవి ఇవన్నీ పెట్టి తింటారు, బహిరంగ సభ అని. ఇది కూడా పెట్టండి కదా, మీకు ఛాలెంజ్గా తీసుకొని పెట్టండి, చైర్స్ వేయండి, ఎల్ఈడి పెట్టండి, ప్రజలను పిలవండి, మా వార్డులు మమ్మల్ని ఓటేసి గెలిపించుకున్న ప్రజలను మేము తీసుకొచ్చుకుంటాం.
బయటనే పిలవండి, మాకు బయటనే.
నేను ప్రమాణ స్వీకారం చేస్తున్నా, మీరు గెలిపించిన సందర్భంగా నన్ను చూడడానికి రండి, మనం నాకు బలం ఇవ్వండి అని నేను తీసుకొచ్చుకుంటా సార్, నా ఓటర్లను తీసుకొచ్చుకుంటా, వేయండి, పెద్ద పెద్ద టెంట్లు వేసి పెట్టి
ఎందుకు సార్ ఇంత సీక్రెట్ రాజకీయాలు? సీక్రెట్గా
ప్రజలు ఉండాలి సార్, ప్రజలు ఉండాల్సిందే.
అక్కడ వేయండి, అక్కడ వేయండి. మీరు మీకు దమ్ముంటే అక్కడ వేయండి. ఏది చైర్మన్, వైస్ చైర్మన్ లైవ్ పెట్టండి, మాకు మమ్మల్ని గెలిపించిన ప్రజలందరూ వస్తారు, అప్పుడు ప్రమాణ స్వీకారం చేస్తాం మేము, బరాబర్ చేస్తాం కదా, అప్పుడు చూసుకుందాం, ఇక చేద్దాం.
ప్రజలు కూడా ఉండాలా, మా ప్రజలు కూడా ఉండాల్సిందే. చేస్తాం అంతే, ప్రజలు చేస్తాం. మన ప్రజలంతా ఉండాలా, వాళ్ళ ముందే మేము ప్రమాణం చేస్తాం ఈసారి.
ఉండాలి ప్రజలు. మాట్లాడాలా మాట్లాడాలా? అయితే లోపల ఏం జరిగిందో యాజ్ ఏ రూల్ ప్రకారం మీరు ఒక ఎలక్షన్ డ్యూటీ మీద వచ్చిండ్రు, మీరు ఏం చేయాలి? రెండు సైడ్ల చేయాలి, సమన్యాయం ఉండాలి.
సమన్యాయం ఉండాలి.
ఎవరు
మరో sir, మరో సార్ సతీష్ సార్
ఎంఆర్ఓ సారు MRO sir లోపల మొత్తం గొడవ ఆహా గొడవ చేపించిండ్రు, దాడులు చేసిర్రు, అన్నీ చేసిర్రు సార్. బయటికి వచ్చేసి మీడియాతోటి ఇరు వర్గాలు గొడవ పడినాయి, క్యాన్సిల్ చేసినాం, పోస్ట్ పోన్ చేసినాం అంటే ప్రూఫ్ చూపి, ప్రూఫ్ చూపి, నీ లైవ్ చూపి.
అక్కడ ఉన్నది కదా ప్రూఫ్.
సరే ఇరు వర్గాలు గొడవ పడినాం కదా, క్యాన్సిల్ చేసినావు కదా, ప్రూఫ్ చూపి మాట్లాడుకుందాం.
ప్రూఫ్ చూపిమనండి.
మొదట ఎవరు వచ్చి ఎవరి మీద పడ్డారని
అసలు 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 విషయం ఏంటంటే ఎంపీ గారు మన మంత్రి గారు బయటకు వచ్చి ఏమన్నారంటే టీఆర్ఎస్ BRS సిపిఐ కౌన్సిలర్లు మా మీద దాడి చేశారు, మా గొడవకు వచ్చింది, అందుకే వెళ్ళిపోయినారు.
సరే దాడి సరే
లైవ్ చూపిమనండి సార్,
చూపిమనండి, ప్రూఫ్ చూపిమనండి.
సరే దాడి చేసినాం కదా, చూపి, లైవ్ చూపి, బరాబర్.
ప్రూఫ్
ఇప్పుడు అయిపో,
మేము దానికి కూడా సిద్ధమే.
లైవ్ పెట్టమనండి,
ఇప్పుడు అయ్యి ఎల్ఈడి మున్సిపల్ ఆఫీస్ మీద ఎల్ఈడి పెట్టి ఏపీ ఎవరేం చేసిరో తెలుస్తుంది.
మా ప్రజలందరూ చూడాలి.
ఏపీ దమ్ముంటే ఇప్పుడు ఏపీ కదా, మేము చూద్దాం ఏపీ.
మొత్తానికంటే ఎలక్షన్ ఆఫీసర్ గారు ఫెయిల్ అన్నట్టు.
ఫెయిల్ ఫెయిల్ అట్టర్
ఫెయిల్ అండి,
ఇప్పటికి కూడా సార్, ఇప్పటికి కూడా ఇప్పటికి కూడా
ఫ్లాప్.
వాయిదా వేయడంలో సక్సెస్ అయ్యారు
ఆ సార్ వద్దు, ఆ సార్ వద్దు, ఆ సార్ వద్దు, అద్దే వద్దు సార్, ఆ పోలీసులు వద్దు, ఆ ఎలక్షన్ కమిషన్ సార్లు వద్దు, వేరే ప్రత్యేకంగా ఎవరైనా తెప్పించి మాకు
మాకు ఆయన వద్దు సార్, వేరే అధికార ఆఫీసర్ కావాలి, ఎవరొద్దు.
సార్. ఒక్క నిమిషము,
ఎలక్షన్ జరిపియండి, మాకు సెక్యూరిటీ అండి.
ఎలక్షన్ జరగాలి, అది కూడా మీడియా
మాకు ప్రజలే
కనీసం
లైవ్తో.
ఎన్నుకున్నారు.
కౌన్సిలర్గా గెలిచినాం సార్ మేము, కౌన్సిలర్లమైనాము, అయినా కూడా కౌన్సిలర్ ప్రమాణ స్వీకారం అయినాక కూడా దాడి చేపించారు సార్.
ఇంకేం సెక్యూరిటీ సార్
పోలీసు వాళ్ళని సెక్యూరిటీ ఎవరి కోసం పెట్టిర్రండి? అసలు ఎవరి కోసం పెట్టిర్రు?
వాళ్ళ కోసం
వాళ్ళ కోసమే.
మా కోసమా, వాళ్ళ కోసమా, లోపల ఉన్న వాళ్ళ కోసమా? ఎవరి కోసం అసలు పెట్టిర్రు?
ఎంపీ ఉన్నో మంత్రి వచ్చిర్రు కదా, వాళ్ళ కోసం.
మేము అంతా ఏడుస్తున్నాము, అరుస్తున్నాము, మాకోసం ఎవరు రావట్లేదు.
ఒక ఎంపీ ఒక ఎమ్మెల్యే వాళ్ళకి ఇలా సిట్యుయేషన్ జరిగిందనుకో, పోలీసులు ఎవరు వైపు ఉంటారు చెప్పండి? ప్రజలు ఆలోచించండి. వాళ్ళకి.